నేను teamindiaకి కోచ్ కావాలంటే నేను చెప్పే షరతుని బీసీసీఐ అంగీకరించాలా అని అన్నాడట Goutam Gambhir. ఇదేదో తేడాగా ఉందే అనిపిస్తుంది కదా మామ. మామ మీకు తెలిసిందే, బీసీసీఐ team India coach పదవి కోసం వేట మొదలు పెట్టిందని. అట్లనే నైంటీ పర్సెంట్ Goutam Gambhirే అయ్యే ఛాన్సులు ఉన్నాయని గట్టిగానే వినిపిస్తుంది మామ. ఇట్లాంటి టైంలో ఒక షాకింగ్ న్యూస్ బయటకు వచ్చింది మామ. Goutam Gambhir బీసీసీఐ ముంగట ఒక కండిషన్ పెట్టిండట. గా కండిషన్ కి ఒప్పుకుంటేనే ఓకే, లేదంటే గా కోచ్ పదవి కోసం ట్రై కూడా చెయ్యా అని అన్నాడట. మరి గంభీర్ పెట్టిన కండిషన్ ఏందో తెలుసా మామ? నేను కోచ్ పదవికి అప్లై చేస్తా, కానీ ఎప్పుడు మీరు పక్కాగా ఆ పదవిని నాకే ఇస్తా అంటేనే చేస్తా, లేదంటే లేదు అని తెలిసేసిండు. ఇది విన్నాక గంభీర్కి కొంచెం ఈగో ఫీలింగ్ ఎక్కువే ఉన్నట్లుంది అని నాకు అనిపించింది మామ. ఎందుకంటే మీరు పదవి ఇస్తా అంటేనే అప్లై చేస్తా అన్నాడంటే దాని అర్థమైంది మామ. ఒకవేళ నేను అప్లై చేసినాక మీరు ఇయ్య అంటే నాకెంత అవమానం అన్న ఫీలింగ్ గట్టిగానే ఉన్నట్లుంది. అందుకే గీ కండిషన్ పెట్టిండని నాకైతే అనిపిస్తుంది మామ. సర్లే, గిదైతే అంత పెద్ద కండిషన్ ఏం కాదు. ఒకవేళ నాకు గింత ప్యాకేజ్ ఇవ్వాలా, నాకు అది కావాలా ఇది కావాలని గొంతెమ్మ కోరికలు అయితే కోరలే. అఫ్ కోర్స్ అట్లాంటి కోరికలు కోరినా బీసీసీఐ లైట్గా తీసుకొని గీనను పక్కన పెట్టి ఇంకొకళ్ళని చూసుకుంటుండే కావచ్చు, అది వేరే విషయం. కానీ గంభీర్ చెప్పిన గీ కండిషన్ని బీసీసీఐ ఒప్పుకున్నా ఒప్పుకోవచ్చు. మరి మీరేమంటారు మామ? team India head coach Goutam Gambhir మీకైతే ఓకేనా మామ? కామెంట్ పెట్టుండ్రి. అట్లనే ఈ వీడియో ఇచ్చినందుకు దిల్సే thank you మామ.